Hi friends, good morning. నవరాత్రుల మొదటి రోజు శుభాకాంక్షలు. చూడండి, మొదటి రోజు నేను ఇలా ముగ్గురు అమ్మల్ని పసుపు గౌరమ్మలుగా అలంకరించుకొని, ఈరోజు బాలా త్రిపుర సుందరి దేవి అలంకారం కదా, ఈరోజు బాలా అమ్మవారిగా ముగ్గురిని పూజ చేసుకున్నాను. ప్రసాదం నైవేద్యంగా పెట్టి అమ్మవారి అలంకారం చేసుకుని పూజ చేసుకున్నాను. మనకు ఆడంబరాలు హంగులు ఎప్పుడూ ప్రధానం కాదు పూజలో. మా ఇంట్లో ఉన్న బాల్కనీ చెట్లకున్న పూలతోనే పూజ చేసుకున్నాను. భక్తి ప్రధానం. అమ్మని మన మనసులో ప్రతిష్ఠించుకొని అమ్మవారి రూపాన్ని ధ్యానం చేసుకుంటూ ఎప్పుడూ అమ్మవారి నామాన్ని జపించుకుంటూ మనం ఎప్పుడూ అమ్మవారిని పూజ చేసుకోవాలి. పూజ చేసామా, పెట్టేసామా, అవతలకి వెళ్ళి మళ్ళీ వేరే ఆలోచనలో మునిగిపోయామా, అలా కాదు. అమ్మవారి నామం ఎప్పుడూ మన మనసులో మెదులాడుతూ ఉండాలి. ఆ నామాన్ని జపించుకుంటూ ఉంటే అమ్మవారి అనుగ్రహం మనకు లభించిద్ది. అమ్మవారి రూపాన్ని ఎప్పుడూ మనసులో పెట్టుకోవాలి. ఆమెకి గుడే కదా, మన మనసే ఆమెకి గుడి, ఆలయం అన్నీ. అమ్మకి పూజ అంత ఆర్భాటంగా చేయగలిగినంతటోళ్ళు మా అమ్మ మన చేత ఎలా చేపించుకుంటే మనం అలా చేయగలుగుతాం, అంతే. మనం నిమిత్త మాత్రులం. ఆ తల్లికి అన్నీ తెలుసు, మన చేత ఏం చేపించుకోవాలో, ఏమి నైవేద్యంగా పెట్టించుకోవాలో, ఎలా చేపించుకోవాలో అలా మన ద్వారా చేపించుకుంటుంది అనమాట. మనం అనుకుంటాం అంత చేసాం, ఇంత చేసాం, అవి చేసాం, ఇవి చేసామని. అవన్నీ మన భ్రమలు, మన ఊహలు, అవన్నీ కాదు. ఏది జరిగినా మన జీవితంలో ఏది చేసినా అమ్మవారు మన ద్వారా మనల్ని ఒక అలా పెట్టి ఆమె మన ద్వారా అన్నీ చేపించుకుంటూ ఉంటుంది. మనకి ఏ సంకల్పం కలగాలన్నా, వ్రతం చేయాలని, పూజ చేయాలని మన మనసులో ఏది అనిపించినా అమ్మవారి దయ వల్లే, కృప వల్లే మనకి అలా అనిపించిద్ది. అలా కోరిక కూడా కలిగి అమ్మవారి పూజ చేస్తామన్నమాట మనం. చూడండి, మా ఇంటి పెరట్లో తులసమ్మకు కూడా ముగ్గులు వేసుకొని నైవేద్యం పెట్టుకుని కలబంద, ఇవన్నీ లక్ష్మీ స్వరూపాలు అంటారు కదా, 5 కలబంద మొక్క.
తమలపాకు చెట్టు. అమ్మవారికి నేను ఏ రోజు పూజ చేసినా ఇంట్లో మనం తాంబూల సమర్పణ చేస్తాం కదా, ఈ చెట్టు ఆకుల్నే తీసుకొని తాంబూలం సమర్పించుకుంటానన్నమాట. అది తృప్తి అనమాట, మనసుకి చాలా ఆనందాన్ని తృప్తినిచ్చింది. కొనుక్కొచ్చి ఇంట్లో పెట్టేదానికంటే మన పెరటి చెట్లతో. ఇదిగో ఉసిరి, విష్ణు స్వరూపం అంటారు కదా, ఉసిరి, ఉసిరి మొక్క. ఇదిగోండి బిల్వ వృక్షం, ఏకబిల్వం శివార్పణం అంటారు కదా. మనకి శివయ్య దయా కృప కరుణ కటాక్షాలు మనకి ఎల్లప్పుడూ ఉండాలంటే మన ఇంట్లో బిల్వపత్రం కుండీలో మనకు చేతైనంతలో మనకి శ్రద్ధగా పెంచుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో బిల్వ వృక్షం. దీంట్లోనే తులసిమ్మ కూడా వచ్చేసింది. ఇవన్నీ చూసినప్పుడు మనసుకు చాలా సంతోషంగా ఆనందంగా హాయిగా అనిపించింది. నేను 16 సోమవారాల వ్రతం కూడా చేశాను. ఈ శివయ్యకి ఈ బిల్వ వృక్షాలని తీసి సమర్పించుకొని పూజ చేసుకుంటే అదే గొప్ప ఎంతో ఆనందాన్ని సంతోషాన్ని ఇచ్చింది. ఏకబిల్వం శివార్పణం అంటారు. బిల్వ వృక్ష దర్శనం మహాపాపహరణం అంటారు. స్మరించి దీన్ని మనం తాకినా చూసినా మనకి ఎన్నో జన్మల పాపాలన్నీ నశించిపోతాయి అని చెప్తారు కదా పెద్దలు. బిల్వపత్రం, బిల్వ వృక్షం, 5 లక్ష్మీ స్వరూపాలు. చాలా నీట్గా పద్ధతిగా చూసుకుంటూ ఉంటాను వీటిని. Money plant. చూడండి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. ఓం శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవ్యై నమః. ఓం శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవ్యై నమః. ఓం శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవ్యై నమః. అమ్మ నీ కృపా కరుణ కటాక్షాలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను తల్లి. Okay friends, thank you.